హాయ్ అండి, welcome back to Godavari cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు ఉసిరిగా పచ్చడి పెడుతున్నానండి. చూడండి, నూనె వేస్తున్నానండి. ఏడుసేల నూనె కాబట్టి కొద్దిగా వేసి కొంచెం కొంచెం వేపుతున్నానండి, వేపుతానండి. ఎందుకంటే అండి పొంగు వచ్చేస్తుంది కాబట్టి అది కొంచెం వేసి కొంచెం కొంచెం వేపుతానండి. ఎలా పెడుతున్నానో ఏంటో చూద్దరుగానండి, చూడండి. ఈరోజు ఆర్డర్ కూడా వచ్చిందండి పచ్చడికి. ఆర్డర్ తీసుకుని పెడతా ఉంటున్నామండి. చూడండి, దోరగా ఏగాలండి. బాగా ఎర్రగా ఏగినా నిలవక పనిచేయదండి. కొంచెం పచ్చిదనం పోయేదాకా వేపుకోవాలండి. బాగా ఎర్రగా వేపుకున్నాం అనుకోండి, ఏంటంటే అండి నిలవక పనిచేయదండి. ఇప్పుడు ఇలాగా కొంచెం పచ్చదనం పోయేదాకా వేపుకున్నామంటే అండి. చూడండి, దోరగా ఇలాగ ఏగాలి. తీసేస్తున్నానండి, అయిపోయి. ఇలా ఉంటే నిలవక బాగుంటుంది. ఏడు చల్లం కదండి, కొంచెం కొంచెం వేసి వేస్తున్నానండి. ఎక్కువ వేస్తే పొంగిపోతుందని. చూడండి, లాస్ట్ ఆయా తీసేస్తున్నాను. ఇలాగ ఏగాలి. ఈ చల్లారిన తర్వాత పెట్టుకోవాలండి పచ్చడి. బాగా చల్లారిపోవాలి. గులాబ్ జామున్లో ఎగినాయి చూడండి. ఉసిరికాయలు శుభ్రంగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు పచ్చడి కలుపుతున్నానండి. ఇవి 5 కేజీలు అండి. కొంచెం మీద సేరు కాయలండి ఇవి. ఆవపిండి వేస్తున్నానండి. ఆవపిండి 3 సార్లు అంటే కొలత పెట్టాను ఈ తవతోటి. చూడండి, 5 కేజీలకి 2 తవ్వుల మీద ఇది వేస్తున్నానండి సాల్ట్.
తోక కొంచెం అండి సాల్ట్. వెల్లుల్లి రేకలండి. ఆయిల్ వేస్తున్నానండి. చూడండి, పచ్చడి కలిపానండి. ఇప్పుడు పోపు పెట్టానండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, మెంతులు వేపి చల్లారిన తర్వాత కలుపుతున్నానండి. వేడిగా ఉండకూడదు, పచ్చడి నలుపు వచ్చేద్దండి. చూడండి, సంవత్సరం ఉన్న ఏం పాడవదండి. ఇది నిల్వ పచ్చడి అండి. ఇది మా వండి పెట్టిన ఉసిరికాయ పచ్చడి. ఈ ఉసిరికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, పాడవదండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే అండి, మా దగ్గర నాన్ వెజ్ పికిల్స్ అన్నీ ఉంటాయండి. నిల్వ పచ్చళ్ళు ఇస్తాం గట్టా ఉండదండి. ఆర్డర్ తీసుకుని ఆర్డర్ వచ్చిన తర్వాత తయారు చేసి మీకు ఇస్తూ ఉంటామండి. Thank you so much.